దేశానికి స్వాతంత్య్రం వచ్చిన డెబ్బై ఏడేళ్ల తర్వాత కూడా భద్రమైన జీవితం గడపడం కన్నా కూడా సామాన్యుడికి అప్పు తీర్చడమే జీవిత లక్ష్యంగా మారుతుండటం ఆందోళన కలిగిస్తోంది. ఉద్యోగ, ఉపాధి అవకాశాల కొరత, ప్రభుత్వ ఆర్థిక విధానాల వైఫల్యంతో వెంటాడే ద్రవ్యోల్బణం సామాన్యుడిని ఆర్థిక దిగ్బంధనం చేస్తోంది. రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఒక్కో భారతీయుడిపై సగటు అప్పు రూపాయలు మూడు పాయింట్ తొమ్మిది లక్షలుగా ఉండగా, రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి అది నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల రూపాయలకు చేరింది. అంటే రెండు సంవత్సరాల్లోనే దాదాపుగా ఇరవై మూడు శాతం పెరుగుదల. ఇది ఆర్థికంగా సామాన్యులు ఎలా చితికిపోతున్నారనడానికి నిలువెత్తు నిదర్శనం. గృహ నిర్మాణం కోసం తీసుకుంటున్న అప్పులు గత ఏడాది జీడీపీలో ఇరవై మూడు పాయింట్ ఒకటి శాతం ఉండగా, ఈ ఏడాదికి ఇరవై మూడు పాయింట్ తొమ్మిది శాతానికి చేరాయి. మరోవైపు నికర పొదుపు కరోనాకు ముందు పంతొమ్మిది శాతం ఉండగా, రెండు వేల ఇరవై నాలుగు నాటికి అది పదమూడు పాయింట్ ఒక శాతానికి పడిపోయింది. ఆదాయాన్ని మించుతున్న ఖర్చుల కోసం అప్పుల మీద ఆధారపడాల్సి రావడం అన్నది దేశవ్యాప్తంగా ఒక ధోరణిగా మారుతోంది. ఆహారం, విద్య, వైద్యం, నివాసం వంటి ప్రాథమిక అవసరాలను తీర్చుకోవడం కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. రిటైల్ లోన్లలో తొంభై ఒక్క శాతం వరకు వ్యక్తిగత రుణాలే కావడం గమనార్హం. వీటిలో యాభై ఐదు శాతం వినియోగ ఖర్చులే. అంటే ఏ నెలకా నెల బతకడానికి కూడా బ్యాంకులు, ఫైనాన్స్ కంపెనీల మీద ఆధారపడాల్సిన స్థితి ఏర్పడుతోంది. సామాన్యుడి అప్పులు పెరిగిపోవడానికి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదనుకుంటే పొరపాటే. నిజానికి ప్రభుత్వాలు అనుసరిస్తున్న నయా ఉదారవాద ఆర్థిక విధానాలు ప్రతి దశలోనూ సామాన్యుల జీవితాలను ప్రభావితం చేస్తున్నాయి. ఉదాహరణకు రెండు వేల పదహారులో నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకున్న నోట్ల రద్దు నిర్ణయం సామాన్యుల జీవితాలను అతలాకుతలం చేసింది. పెద్ద సంఖ్యలో చిన్న వ్యాపారాలు దెబ్బతినడం, అసంఘటిత రంగం తీవ్రంగా ప్రభావితం కావడం, ఉద్యోగాలు పోయి మరో మార్గం లేక అప్పుల మీద ఆధారపడాల్సి రావడం వంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రభుత్వ గణాంకాల ప్రకారమే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి ఉత్పత్తి రంగంలో ఉన్న చిన్నా చితక పరిశ్రమల సంఖ్య అనగా అసంఘటిత రంగం తొమ్మిది పాయింట్ మూడు శాతానికి తగ్గింది. ఈ పరిశ్రమల్లోని పదిహేను శాతం కార్మికులు ఉపాధి కోల్పోయారు. కరోనా ముందు నాటి గణాంకాల ప్రకారం ప్రతి సంవత్సరం దేశంలో ఈ తరహా పరిశ్రమలు సంవత్సరానికి ఇరవై లక్షల దాకా కొత్తగా ఏర్పాటయ్యేవి. ఆ మేరకు ఉపాధి అవకాశాలను దేశం కోల్పోయింది. మోడీ ప్రభుత్వం అట్టహాసంగా చెప్పిన నల్లధనం బయటపడింది లేదు. కానీ ఈ ప్రక్రియ కాకులను కొట్టి గద్దలకు వేసిన విధంగా మారింది. ప్రభుత్వం అమలు చేస్తున్న జీఎస్టీ విధానం కూడా లక్షలాది వ్యాపారాలను, వాటి మీద ఆధారపడిన ప్రజలను తీవ్రంగా దెబ్బతీసింది. అదే సమయంలో అప్పులతో ఆర్థిక చక్రాన్ని నడిపించే వ్యూహానికి ప్రభుత్వం తెరతీసింది. ఫలితంగా ఊరూరా మైక్రో ఫైనాన్స్ కంపెనీలు, మొబైల్ ఫోన్లో లోన్ యాప్లు అందుబాటులోకి వచ్చాయి. ఫైనాన్షియల్ ఇంక్లూజన్ పేరిట జరిగిన ఈ ప్రక్రియలో సామాన్యులే సమిధలుగా మారారు. రెండు వేల ఇరవై మూడు నాటికి ఈ రంగంలో రుణగ్రహీతల సంఖ్య ఆరు కోట్లకు చేరింది. మొత్తం రుణభారంలో వీటి వాటా పదిహేను నుండి ఇరవై శాతం ఉంటుందని అంచనా. రుణాలు వసూలు చేయడానికి ఈ తరహా సంస్థలు అమలు చేస్తున్న విధానాలు తరచూ వివాదాస్పదమవుతుండటం, అప్పులు చేసిన వారు ఆత్మహత్యలే శరణ్యం అనే పరిస్థితికి తీసుకువస్తుండటం కళ్ళ ముందు జరుగుతున్నదే. అప్పులు తీర్చలేక సామాన్యుడు ఒకవైపు ఆత్మహత్యల బారిన పడుతుంటే, మరోవైపు కార్పొరేట్లకు భారీ మొత్తంలో రాయితీలు లభిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు మధ్యకాలంలో కార్పొరేట్లకిచ్చిన రుణాల్లో పదహారు పాయింట్ అరవై ఒక్క లక్షల కోట్ల రూపాయలను బ్యాంకులు రద్దు చేశాయి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పదకొండు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల కోట్ల రూపాయల పారు బకాయిల్లో అరవై తొమ్మిది శాతాన్ని బ్యాంకులు రద్దు చేశాయి. కార్పొరేట్లకు లక్షల కోట్లు కట్టబెడుతున్న ప్రభుత్వానికి సామాన్యులు ఏమాత్రం పట్టడం లేదు. ఇప్పటికైనా ఉపాధి అవకాశాలు మెరుగుపరచడంతో పాటు అప్పులను రద్దు చేసి పేదలను రుణ విముక్తులను చేయాలి. కార్పొరేట్లపై సంపద పన్ను విధించి పేదల అభివృద్ధికి ఖర్చు చేయాలి. అప్పుడే సామాన్యుడికి నిజమైన స్వాతంత్ర్యం లభిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రేపటి రోజు మరొక అంశంతో చదువుతాను. ధన్యవాదాలు.